అందరికీ నమస్తే అండి. మన చిన్నప్పటి నుంచి కూడా కొత్త సంవత్సరం వస్తుందంటే మనం మన జీవన విధానానికి సంబంధించి కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటా ఉంటాము. సో ఈసారి కూడా మీరందరూ మీ జీవితాలని బాగుపరిచే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఎవరైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఉన్నారో దయచేసి వారి కోసం జీవించే విధంగా మీ జీవన విధానాన్ని మలుచుకోవాలని కోరుకుంటున్నాను. సిగరెట్స్, ఆల్కహాల్, గుట్కా ఇంకా ఇతర వ్యామోహాలకి గురి కాకుండా మీ పిల్లల కోసమే బ్రతికే విధంగా మీ జీవితాన్ని సెట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం థర్టీ ఫస్ట్ వస్తుంది పోతుంది. ఆ థర్టీ ఫస్టే మన జీవితంలో లాస్ట్ నైట్గా చేసుకోవద్దు. ఎంత ఉన్నత కుటుంబంలో పుట్టిన వారైనా మీకు పిల్లలు ఉంటే ఆ పిల్లల కోసం జీవించేలా ప్రయత్నం చేయండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. అంతేగాని నేను లేకపోయినా నా పిల్లల్ని చూడటానికి, నా ఫ్యామిలీని చూడటానికి నా అన్నున్నాడు, తమ్ముడున్నాడు, మామున్నాడు, బావున్నాడు అని మీరు గుడ్డిగా నమ్మితే అది చాలా పొరపాటు. ఈరోజు ఎవరి జీవితాలు వారివే, ఎవరిని ఎవరు చూసుకునే పరిస్థితుల్లో లేరు. ఇది అక్షర సత్యం. నాన్న అవసరం పిల్లలకి ఎంతైనా ఉంది. నాన్న ఉన్నంత కాలమే ఆ పిల్లలకి రక్షణ. మీ పిల్లల కోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చావును కూడా ఎదిరించి బ్రతికేలా బ్రతకండి. దానికి మీరు చేయాల్సింది మీకున్న చెడు అలవాట్లు ఏమైతే ఉన్నాయో, మీకు ప్రమాదం ఎక్కడైతే పొంచి ఉన్నదో దానికి దూరంగా ఉంటూ ఆ చెడు అలవాట్లని పూర్తిగా బంద్ చేసి ఈ కొత్త సంవత్సరం మీరు కొత్తగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ మీ Uddandu. Thank you.